నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము పంచమః సర్గః ఐదవ సర్గ. సుకేశుని సంతానమైన మాల్యవంతుడు సుమాలి మాలి వారి సంతానము వర్ణనము. సుకేశం ధార్మికం దృష్ట్వా వరలబ్ధం చ రాక్షసం గ్రామణీర్నామ గంధర్వో విశ్వావసు సమప్రభః. విశ్వావసుతో సమానుడైన గ్రామణి అను గంధర్వుడు ధార్మికుడైన వరములు పొందిన సుకేశుణ్ణి చూచి తన కుమార్తెను ఇచ్చెను. తస్య దేవవతీ నామ ద్వితీయా శ్రీరివాత్మజా త్రిషు లోకేషు విఖ్యాతా రూపయౌవనశాలిని తాం సుకేశాయ ధర్మాత్మా దదౌ రక్ష శ్రియం యథా. ఆ గ్రామణికి మూడు లోకాలలో ప్రసిద్ధురాలైన రూపయవ్వనములతో ప్రకాశించుచున్న రెండవ లక్ష్మీదేవియా అన్నట్లున్న దేవవతి అను కుమార్తె ఉండెను. ధర్మాత్ముడైన ఆతడు ఆమెను రాక్షస రాజ్యలక్ష్మిని వలె సుకేశునకు ఇచ్చెను. వరదానకృతైశ్వర్యం సాతం ప్రాప్య పతిం ప్రియం ఆసీద్దేవవతీ తుష్టా ధనం ప్రాప్యేవ నిర్ధనః. వరదానము చేత ఐశ్వర్యవంతుడైన ప్రియుడైన ఆతనిని భర్తనుగా పొంది దేవవతి ధనమును పొందిన నిర్ధనుడు వలె చాలా సంతోషించెను.
సతయా సహ సంయుక్తో రరాజ రజనీచరః అజ్ఞానాదభినిష్క్రాంతః కరేణ్వేవ మహాగజః.
ఆమెతో కూడిన ఆ రాక్షసుడు అంజనము అను దిగ్గజమునకు పుట్టిన మహాగజము ఆడ ఏనుగుతో కలిసి ప్రకాశించినట్లు ప్రకాశించెను.
తతః కాలే సుకేశస్తు జనయామాస రాఘవ త్రీన్ పుత్రాన్ జనయామాస త్రేతాగ్ని సమవిగ్రహాన్.
ఓ రామా, పిమ్మట సుకేశుడు తగిన సమయమునందు గార్హపత్య దక్షిణాగ్ని ఆహవనీయములు అను మూడు అగ్నులతో సమానమైన దేహములు కల ముగ్గురు పుత్రులను కనెను. మాల్యవంతం సుమాలిం చ మాలిం చ బలినాం వరం త్రింస్త్రినేత్ర సమాన్ పుత్రాన్ రాక్షసాన్ రాక్షసాధిపః.
ఆ సుకేశుడు శివునితో సమానులైన మాల్యవంతుడు, సుమాలి, బలవంతులలో శ్రేష్ఠుడైన మాలి అను ముగ్గురు పుత్రులను కనెను. త్రయో లోకా ఇవావ్యగ్రాహ స్థితాస్త్రయ ఇవాగ్నయః త్రయో మంత్రా ఇవాత్యుగ్రాస్త్రయో ఘోరా ఇవామయాః త్రయః సుకేశస్య సుతాస్త్రేతాగ్ని సమతేజసః వివృద్ధిమగమంస్తత్ర వ్యాధయోపేక్షితా ఇవ. నిర్భయములైన మూడు లోకములు వలె, మూడు అగ్నులు వలె, ఉగ్రములైన మూడు మంత్రములు వలె, ఘోరములైన వాత పిత్త శ్లేష్మములు అను మూడు దోషములు ఉన్న త్రేతాగ్నితో సమానమైన తేజస్సు గల సుకేశుని ముగ్గురు పుత్రులు ఉపేక్షించబడిన వ్యాధులు వలె అక్కడ వృద్ధి పొందిరి. వరప్రాప్తిం పితుస్తేతు జ్ఞాత్వైశ్వర్యం తపోబలాత్ తపస్తప్తుం గతా మేరుం భ్రాతరః కృత నిశ్చయాః. తమ తండ్రికి వరములు లభించిన విషయమును తపోబలము చేత ఐశ్వర్యము లభించినట్లు తెలిసికొని ఆ సోదరులు తపస్సు చేయవలెను అని నిశ్చయించుకొని మేరు పర్వతమునకు వెళ్ళిరి. ప్రగృహ్య నియమాన్ ఘోరాన్ రాక్షసాన్ నృపసత్తమా విచేరుస్తే తపో ఘోరం సర్వభూత భయావహం. ఓ రామా, ఆ రాక్షసులు కఠినములైన నియమములను అవలంబించి సకల ప్రాణులకును భయమును కలిగించు ఘోరమైన తపస్సు చేసిరి. సత్యార్జవశమోపేతైస్తపోభిర్భువి దుర్లభైః సంతాపయంత స్త్రీన్ లోకాన్ సదేవాసురమానుషాన్. భూలోకములో దుర్లభములైనవి సత్య రుజుత్వ శమములతో కూడినవి అయిన తపస్సుల చేత దేవ అసుర మానవులతో కూడిన లోకములకు సంతాపమును కలిగించుచు తపస్సు చేసిరి. తతో విభుశ్చతుర్వక్త్రో విమానవరమాశ్రితః సుకేశపుత్రానామంత్ర్య వరదోస్మీత్యభాషత. పిమ్మట లోక ప్రభువైన బ్రహ్మదేవుడు శ్రేష్టమైన విమానమును ఎక్కి వచ్చి సుకేశుని పుత్రులను పిలిచి మీకు వరములిచ్చెదను అని పలికెను. బ్రహ్మాణం వరదం జ్ఞాత్వా సేంద్రైర్దేవగణైర్వృతం ఊచు ప్రాంజలయ సర్వే వేపమానా ఇవ ద్రుమాః. ఇంద్రాది దేవగణములతో కలిసి వచ్చిన బ్రహ్మదేవుడు వరములను ఇచ్చునని తెలిసికొని ఆ రాక్షసులు అంజలి ఘటించి చెట్ల వలె వణకుచు ఇట్లు పలికిరి. తపసారాధితో దేవ యదినో దిశసే వరం అజేయాః శత్రుహంతారస్తథైవ చిరజీవినః ప్రభవిష్ణ్వో భవామేతి పరస్పరమనువ్రతాః. ఓ ప్రభూ, మా తపస్సు చేత సంతోషించిన వాడవై మాకు వరములను ఇవ్వదలచినచో మేము శత్రువులను నశింపచేసేవారముగాను, జయింపశక్యము కానివారముగాను, చిరకాలము జీవించువారముగాను, అత్యధిక సామర్థ్యము ఉన్నవారముగాను, పరస్పరము స్నేహము కలవారము కాను అగునట్లు వరమిమ్ము.
ఏవం భవిష్యథేత్యుక్త్వా సుకేశతనయాన్ విభుః స యయౌ బ్రహ్మలోకాయ బ్రహ్మా బ్రాహ్మణవత్సలః.
ప్రభువైన బ్రాహ్మణులయందు ప్రేమగల ఆ బ్రహ్మదేవుడు సుకేశుని కుమారులతో అట్లే అయ్యదరు అని పలికి బ్రహ్మలోకానికి వెళ్ళిరి. వరం లబ్ధ్వా తు తే సర్వే రామరాత్రించరాస్తదా సురాసురాన్ ప్రబాధంతే వరదానసు నిర్భయాః. ఓ రామా, ఆ రాక్షసులందరూ వరములు పొంది వరములను పొందుట చేత ఏ మాత్రము భయము లేనివారై సురులను అసురులను బాధించిరి. తైర్బాధ్యమానాస్త్రిదశాః సర్షి సంఘాః సచారణాః త్రాతారం నాధిగచ్చంతి నిరయస్థా యథా నరాః. వాళ్లచే బాధింపబడిన దేవతలకు, ఋషులకు, చారణులకు, నరకలోకములో ఉన్న నరులకు వలె రక్షకుడెవ్వడూ దొరకలేదు. అథ తే విశ్వకర్మాణం శిల్పినాం వరమవ్యయం ఊచు సమేత్య సంహృష్టా రాక్షసా రఘుసత్తమా. ఓ రామా, పిమ్మట ఆ రాక్షసులు సంతోషించుచు శిల్పులలో శ్రేష్ఠుడు నాశరహితుడు అయిన విశ్వకర్మ వద్దకు వెళ్లి ఇట్లు పలికిరి. ఓజస్తేజో బలవతాం మహతామాత్మ తేజసా గృహకర్తా భవానేవ దేవానాం హృదయేప్సితం. ఓజస్సు తేజస్సు బలము కలవారు, తమ తేజస్సు చేత గొప్పవారు అయిన దేవతలకు వారి హృదయములకు ఇష్టమగునట్లుగా గృహములు నిర్మించువాడవు నీవే కదా. అస్మాకమపి తావత్వం గృహం కురు మహామతే హిమవంతముపాశ్రిత్య మేరుమందరమేవ వా మహేశ్వర గృహ ప్రఖ్యం గృహం నః క్రియతాం మహత్. గొప్ప బుద్ధి కలవాడా, హిమవత్ పర్వతము మీద కాని, మేరు పర్వతము మీద కాని, మందర పర్వతము మీద కాని మాకు కూడా గృహమును నిర్మింపుము. మాకు మహేశ్వరుని గృహము వంటి గృహమును నిర్మింపుము. విశ్వకర్మా తతస్తేషాం రాక్షసానాం మహాభుజః నివాసం కథయామాస శక్రస్యేవామరావతీం. పిమ్మట గొప్ప భుజములు కల విశ్వకర్మ దేవేంద్రుని అమరావతితో సమానమైన నివాసమును గూర్చి ఆ రాక్షసులకు చెప్పెను. దక్షిణస్యోదధేస్తీరే త్రికూటో నామ పర్వతః సువేల ఇతి చాప్యన్యో ద్వితీయో రాక్షసేశ్వరాః. రాక్షస ప్రభువులారా, దక్షిణ సముద్ర తీరమునందు త్రికూటము సువేలము అను రెండు పర్వతములు ఉన్నవి. శిఖరే తస్య శైలస్య మధ్యమేంబుద సన్నిభే శకునైరపి దుష్ప్రాపే టంకచ్ఛిన్న చతుర్దిశి త్రింశద్యోజన విస్తీర్ణా శతయోజనమాయతా స్వర్ణ ప్రాకార సంవీతా హేమతోరణ సంవృతా మయా లంకేతి నగరీ శక్రాంజప్తేన నిర్మితా. దేవేంద్రుడు ఆజ్ఞాపింపగా నేను నల్లని మేఘముతో సమానమైన టంకముల చేత నాలుగు వైపులా చెక్కబడిన ఆ త్రికూట పర్వతము మధ్య శిఖరము మీద ముప్పై యోజనాల వెడల్పు నూరు యోజనాల పొడవు ఉన్న లంకాపురమును నిర్మించి ఉంటిని. దాని చుట్టూ బంగారు ప్రాకారము ఉన్నది. దాని ముఖద్వారములు బంగారముతో నిర్మింపబడినవి. తస్యాం వసత దుర్ధర్షా యూయం రాక్షస పుంగవాః అమరావతీం సమాసాద్య సేంద్రా ఇవ దివౌకసః. రాక్షస శ్రేష్ఠులారా, మీరు ఆ నగరములో అమరావతిని పొంది ఇంద్రాది దేవతలు వలె ఎదిరింపశక్యము కానివారై నివసించండి. లంకా దుర్గం సమాసాద్య రాక్షసైర్బహుభిర్వృతాః భవిష్యథ దురాధర్షాః శత్రూణాం శత్రుసూదనాః. ఓ శత్రు సంహారకులారా, లంకా దుర్గము చేరి అనేక రాక్షసులతో కూడిన మిమ్ములను శత్రువులు ఎవ్వరూ ఎదిరింపజాలరు. విశ్వకర్మ వచ శ్రుత్వా తతస్తే రాక్షసోత్తమాః సహస్రానుచరా భూత్వా గత్వా తామవసన్ పురీం. రాక్షస శ్రేష్ఠులైన ఆ ముగ్గురు విశ్వకర్మ మాటలు విని వేల కొలది అనుచరులతో కూడిన వారై ఆ పురమునకు వెళ్లి నివసించిరి. దృఢ ప్రాకార పరిఖాం హేమైర్గృహశతైర్వృతాం లంకామవాప్యతే హృష్టాన్యవసన్ రజనీచరాః. ఆ రాక్షసులు దృఢమైన ప్రాకారము పరిఖాగల వందల కొలది బంగారు గృహములతో కూడిన లంకను చేరి సంతోషముతో నివసించిరి. ఏతస్మిన్నేవ కాలే తు యథాకామం చ రాఘవా నర్మదా నామ గంధర్వీ బభూవ రఘునందనా.
దోషరహితుడవైన ఓ రామా, ఆ కాలమునందే స్వేచ్ఛగా సంచరించు నర్మదా అను పేరుగల ఒక గంధర్వ స్త్రీ ఉండెను. తస్యాః కన్యాత్రయం హ్యాసీద్ధి శ్రీకీర్తి సమద్యుతి జ్యేష్ఠ క్రమేణ సా తేషాం రాక్షసానామ రాక్షసీ కన్యాస్తాః ప్రదదౌ హృష్టా పూర్ణచంద్ర నిభాననాః త్రయాణాం రాక్షసేంద్రాణాం తిస్రో గంధర్వ కన్యకాః దత్తా మాత్రా మహాభాగా నక్షత్రే భగదైవతే. ఆ నర్మద అను గంధర్వ స్త్రీకి హ్రీదేవి, శ్రీదేవి, కీర్తిదేవి వంటి ముగ్గురు కుమార్తెలు ఉండిరి. రాక్షస జాతికి చెందని ఆ నర్మద పూర్ణచంద్రుని వంటి ముఖములు గల ఆ కన్యకలను జ్యేష్ఠక్రమమున అనగా పెద్దవానికి పెద్ద కుమార్తెను, రెండవ వానికి రెండవ కుమార్తెను, మూడవ వానికి మూడవ కుమార్తెను సంతోషపూర్వకముగా ఇచ్చెను. మహాభాగ్యవతులైన ఆ ముగ్గురు గంధర్వ కన్యలను తల్లి ఆ రాక్షస శ్రేష్ఠులకు భగుడు దేవతగా గల ఉత్తర ఫల్గుని నక్షత్రముతో కూడిన దివసమునందు ఇచ్చెను. కృతదారాస్తు తే రామ సుకేశతనయాస్తదా చిక్రీడు సహ భార్యాభిరప్సరోభిరివామరాః. ఓ రామా, అప్పుడు వివాహము చేసికొనిన పిమ్మట సుకేశుని పుత్రులు దేవతలు అప్సర స్త్రీలతో క్రీడించినట్లు క్రీడించిరి. తతో మాల్యవతో భార్యా సుందరీ నామ సుందరీ నతస్యాం జనయామాస యదపత్యం నిబోధతత్. సుందరి అను పేరుగల సౌందర్యవతి మాల్యవంతుని భార్య. అతడు ఆమె యందు ఏ సంతానమును పుట్టించునో తెలిసికొనుము అనగా వినుము. వజ్రముష్టిర్విరూపాక్షో దుర్ముఖశ్చైవ రాక్షసః సుప్తఘ్నో యజ్ఞకోపశ్చ మత్తోన్మత్తౌ తథైవ చ అనలా చాభవత్ కన్యా సుందర్యాం రామ సుందరీ. ఓ రామా, సుందరియందు మాల్యవంతునకు వజ్రముష్టి, విరూపాక్షుడు, దుర్ముఖుడు, సుప్తఘ్నుడు, యజ్ఞకోపుడు, మత్తోన్మత్తులు సౌందర్యవతి అయిన అనల అను కన్యా పుట్టిరి. సుమాలినోపి భార్యాసీత్ పూర్ణచంద్ర నిభాననా నామ్నా కేతుమతీ రామ ప్రాణేభ్యోపి గరీయసి. ఓ రామా, పూర్ణచంద్రుని వంటి ముఖముగల కేతుమతి అను భార్య సుమాలికి ప్రాణముల కంటే కూడా గొప్పదిగా ఉండెను.
సుమాలీ జనయామాస యదపత్యం నిశాచరః కేతుమత్యాం మహారాజ తన్నిబోధానుపూర్వశః.
ఓ మహారాజా, రాక్షసుడైన సుమాలి కేతుమతియందు పుట్టించిన సంతానమును గూర్చి వినుము. ప్రహస్తోకంపనశ్చైవ వికటః కాళికాముఖః ధూమ్రాక్షశ్చైవ దండశ్చ సుపార్శ్వశ్చ మహాబలః సంహ్రాధిః ప్రఘసశ్చైవ భాసకర్ణశ్చ రాక్షసః రాకా పుష్పోత్కటా చైవ కైకసీ చ శుచిస్మితాః కుంభీనసీ చ ఇత్యేతే సుమాలేః ప్రసవాః స్మృతాః. ప్రహస్తుడు, అకంపనుడు, వికటుడు, కాళికాముఖుడు, ధూమ్రాక్షుడు, దండుడు, సుపార్శ్వుడు, సంహ్రాది, ప్రఘసుడు, భాసకర్ణుడు అను పుత్రులు, తెల్లని చిరునవ్వు కల రాక, పుష్పోత్కట, కైకసి, కుంభీనసి అను కుమార్తెలు సుమాలి సంతానము.
మాలేస్తు వసుదా నామ గంధర్వీ రూపశాలిని భార్యాసీత్ పద్మపత్రాక్షీ స్వక్షీయక్షవరోపమా.
సౌందర్యముతో ప్రకాశించునది, పద్మపత్రముల వంటి నేత్రములు కలది, అందమైన నేత్రములు కలది, శ్రేష్ఠురాలైన యక్ష స్త్రీతో సమానురాలు అయిన వసుధ అను గంధర్వ స్త్రీ మాలికి భార్య అయ్యను. సుమాలేరనుజస్తస్యాం జనయామాస యత్ప్రభో అపత్యం కథ్యమానం తు మయా త్వం శృణు రాఘవా. ఓ ప్రభూ రామ, మాలి వలన ఆమె యందు కలిగిన సంతానమును గూర్చి చెప్పెదను వినుము. అనలశ్చానిలశ్చైవ హరః సంపాతిరేవ చ ఏతే విభీషణామాత్యా మాలేయాస్తే నిశాచరాః. అనలుడు, అనిలుడు, హరుడు, సంపాతి అని ప్రసిద్ధులైన విభీషణుని మంత్రులు మాలి పుత్రులు. తతస్తు తే రాక్షస పుంగవాస్త్రయో నిశాచరైః పుత్రశతైశ్చ సంవృతాః సురాన్ సహేంద్రాన్ ఋషినాగయక్షాన్ బబాధిరేతాన్ బహువీర్యదర్పితాః. పిమ్మట ఆ ముగ్గురు రాక్షసులు ఇతర రాక్షసులతోనూ చాలా మంది పుత్రులతోనూ కూడిన వారై అధికమైన పరాక్రమము చేత గర్వించిన వారై ఇంద్రసహితులైన దేవతలను, ఋషులను, నాగులను, యక్షులను బాధించిరి.
జగద్భ్రమంతో నిలవద్దురా సదా రణేషు మృత్యు ప్రతిమాన తేజసః వరప్రదానాదపి గర్వితాభృశం క్రతుక్రియాణాం ప్రశమంకరాః సదా.
యుద్ధములందు మృత్యువుతో సమానమైన తేజస్సు కలవారు, ఎదిరింప శక్యము కానివారు, బ్రహ్మవరములు ఇచ్చుట చేత మిక్కిలి గర్వితులు అయిన ఆ రాక్షసులు ఎల్లప్పుడూ యజ్ఞములకు విఘాతము చేయుచు వాయువు వలె జగత్తు అంతటా తిరుగుచు అందరినీ బాధించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే పంచమ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.